దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 15వ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. స్త్రీలకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనత. సో స్త్రీలకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడెనండి. సో ఇది పైట చెంగు. సో దీన్ని మనం వేసుకుంటాం కదా, చీర కట్టుకునేటప్పుడు పైట చెంగు, చున్నీ కూడా పైట చెంగు లాంటిది. సో మనం ఏంటండి, మనము కవర్ చేసుకుంటాం. సో స్త్రీలు కూడా తల వెంట్రుకలు పెంచుకోవాలండి. ఎందుకంటే పూర్వకాలంలో మత ఘర్షణలో లేకపోతే కులాలకు సంబంధించిన గొడవల్లో ఈ యొక్క భార్యాభర్తల్ని బట్టలు ఇప్పేసి వీధుల్లో నిలబెట్టేసేవారండి. సో అటువంటప్పుడు మనకి ఈ జుట్టు అనేది ఒక పైట చెంగు కింద ఉపయోగపడుతుందండి లేడీస్కి. వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ని కవర్ చేసుకోవడానికి జుట్టు.